అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఒక స్వీట్ తయారు చేస్తాను కదా, రండి చూపిస్తా. ఓకేనమ్మా, బ్రెడ్ హల్వా చేద్దామని. ఓకే, ఇదిగో బ్రెడ్ అమ్మా, కాచుకున్న పాలు. కాచుకున్న పాలు అంటే మా ఇంట్లో ఎప్పుడు పచ్చి కోవా ఉంటుంది, కోవా వేసి కాసేనమాట. ఇవి చిక్కటి పాలు కోవా. ఓకేనమ్మా, అందరూ వేయరు పాలు అమ్మా, పాలకోవా కాదు పచ్చి కోవా. పచ్చి కోవా అంటే మనం కాసుకునే మీగడ తీసి పక్కన పెట్టుకుంటాం కదా, మళ్ళీ అది రుద్దితే ఎనపూస వస్తుంది. బిగ్గా కాసుకున్నాం కదా కోవా కింద తయారవుద్ది, రుద్దేసామనుకో ఎనపూస వస్తుంది. ఏమా పచ్చికోవా. ఇదిగో ఇదేంటో తెలుసా? ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు, రాజమండ్రి వారి రోజ్ మిల్క్. ఏ రోజ్ మిల్క్ వేసి ఇప్పుడు బ్రెడ్ హల్వా చేద్దామని. ఇందులో రంగు గట్ట వేయం, దీంతో చేస్తానమాట. రండి, మీరు ఇలా చూసి ఫంక్షన్లు ఏమన్నా ఇళ్లలో చేసుకున్నప్పుడు వంటోళ్ళతో తెప్పించుకుని చేసుకోండి. ఇవి మనకు దొరుకుతున్నాయి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో. తణుకులో ఉన్న కూడా తణుకులో అమ్ముతున్నారు, రాజమండ్రిలో ఉంటే రాజమండ్రిలో దొరుకుతున్నాయి, విడిగా అమ్ముతున్నారమ్మా. బాటిల్ ఎంతమ్మా? 200 రూపాయలు అంటమ్మా బాటిల్. తెచ్చుకోండి చక్కగా, సూపర్ ఉంటుందన్నమాట. నేను మా ఇంట్లో చేసుకుని మీకు చూపిస్తాకే వచ్చాను మీ ముందుకి. ఓ పొగలు వచ్చేసి ఐరానా పడక్కర్లేదు అమ్మా, చక్కగా చేసుకోవచ్చు. ఈ పక్క సైడ్లన్నీ తీసేస్తారు, తీయక్కల్లా, అది బ్రెడ్డే. ఇలా చేసుకుంటే చక్కగా మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. చేసుకుంటే తలకు ఒక రకంగాను చాలా బాగుంది. అర లీటర్ అమ్మ అవి, అర లీటర్ పాలు, 100 గ్రాములు కోవా, పచ్చి కోవా.
అమ్మా ఇదిగో కోవా పాలు పోస్తున్నాను. ఇదిగో కోవా పాలు అంటే ఇలాగ ఉంటాయి. కోవా పాలు అంటే మీకు అర్థమయ్యేలా చెప్తున్నానమ్మా. ఇప్పుడు పాలు ప్యాకెట్ మనం మరగబెట్టేసుకుంటాం. పచ్చి కోవా ఉంటుంది కదా షాపులో, కేంద్రాల్లోనూ ఒక 100 గ్రాములు తెచ్చుకోండి. ఈ పాలు బాగా మరిగిపోయిన తర్వాత ఆ కోవా ఇందులో వేసుకుని మరగబెట్టండి. అలాగే అర్థమవుతుంది మీకు. ఓకేనమ్మా? మా ఇంట్లో ఉన్నది ఏదో చేసాను, మీకు అర్థమవుతావు. 100 గ్రాముల కోవా తెచ్చుకోండి. 100 ఇవ్వడానికి ఒక పావు కేజీ తెచ్చుకుని 100 గ్రాములు ఉపయోగించుకుని కానవది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి బంగారం. ఓకేనా? ఇదిగో 2 పోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఇది. ఇదిగో మనం ఈ రోజు మిల్క్కి కలర్ వేయక్కల్లా, ఫుడ్ కలర్లు గట్రా వేయకూడదు. ఇంకా యాలక్కాయ పౌడర్ కూడా వేయకూడదు, దాని ఫ్లేవరు. ఇప్పుడు పంచదార దీనికి దానికి తీపి సరిపోద్ది, లేదనుకుంటే ఇప్పుడు పంచదార ఒక 2 స్పూన్లు వేసుకుందాం. ఓకేనా? వస్తున్నాను. వేసవకాలం చాలా భయంకరంగా ఉంది. వాతావరణం చాలా బాగా ఇదిగా ఉందమ్మా. ఈ లగ్గసారి ఒకటి వచ్చేసిందా? ఇదిగో సిమ్లో పెట్టుకోండి అమ్మా, హైలో పెట్టొద్దు, సిమ్లోనే, కంగారు పడకుండా. ఇదిగో ఇప్పుడు నేను నేతిలో వేయించుకున్నాను రెండేసి కాడికి. మనం నెయ్యి ఎక్కువ పోసేసుకుని ఇలా లేపేసి కన్నా ఇలా మన ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఒప్పుడుగా ఏది కూడా వేస్ట్ అవ్వకుండా అవుద్దిమాట. అది అసలు ఎక్కడైనా మాడిందా చూడండి, చూసి మీరు అది నేను తీపి చూసుకుని అప్పుడు మీకు చూపిస్తాను. తీపి సూపర్ సరిపోయిందిరా. ఓకే, ఇదిగో మన పాప తెచ్చింది. మేము ఆల్రెడీ సేమియాతో కలుపుకున్నాం. ఏమ్మా సేమియా సగ్గుబియ్యంతో కూడా ఉడకబెట్టుకుని కలుపుకోవచ్చు. రోజు వాటి వేసవకాలం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. 200 బాటిల్ ఇది చక్కగా 10 రోజులు వస్తుంది, పిల్లలతో పాటు తాగొచ్చు. మీకు అలాగంటే తెలీదు.
కప్పుడు మనం టీ తాగే కప్పుడు గిన్నె. ఓకేనమ్మా, ఇదిగో పోస్తున్నాను. ఇదే రోజ్ మిల్క్. మన ఫుడ్ కలర్ కానీ ఎలక్కాయ పౌడర్ కానీ వేయకూడదు. అమృతం అమృతంలాగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫుడ్ కలర్ వేయకూడదు. అసలు టేస్టే టేస్ట్ అమ్మా. మీకు ఇందులోకి ఎంత పడుతుంది అంటే ఇలా లెక్కెత్తే 100 గ్రాములు పంచదార పట్టినట్టు. 100 గ్రాములు పంచదార, టీ కప్పుడు rose milk cream, rose milk cream. ఓకేనా? మాకు చూడండి లైట్గా లైట్ గులాబీ ఉంటుంది చూడు, అలమాట లైట్ షేడ్లో. ఇప్పుడు ఇందులో తీపి ఉంటుంది కాబట్టి సరిపోతుందన్నమాట. ఎందుకు ఇప్పుడు నెయ్యి పోస్తా. క్రిస్మస్ పళ్ళు తినరు మా పిల్లలు, జీడిపప్పు వేపి వేస్తాను. ఓకేనమ్మా? వేసుకున్నా పర్లేదు, వేసుకోపోయినా పర్లేదు. అమ్మ అయిపోయిందిరా. ఇప్పుడు నేను వేసే పదార్థాలు ఇగో మీకు చూపిస్తున్నాను. బాదం, పిస్తా, జీడిపప్పు మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మీకు గార్లింగ్ చేస్తాను, చూపిస్తాను. ఓకేనా? ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇది. ఇదిగో మూకుడు కూడా అంటుకోలేదు చూడండి ఒకసారి. ఓ దప్పటి దప్పటికని చేసేసుకోకూడదు, అసలు మంచి స్మెల్ వస్తుందిరా. ఎంత టేస్టీ అంటే కలర్ కూడా చూడండి, లైట్ కలర్, లైట్ గులాబీ ఉంటుంది చూడు, అలా మాట. ఇదిగో ఇది కచ్చా పిచ్చ పట్టుకోండి. ఇదంతా బలంతో కూడుకున్నది. బాదం, పిస్తా, జీడిపప్పు వేపకూడదు ఇది. ఆయిల్ నెయ్యి కూడా ఓ ఎక్కువ పోసేసుకోకూడదు, ఎగుడు తప్పించి ఏమి ఉండదు. కొద్దిగా మధ్యలో జస్ట్ మీకు డెకరేషన్ చూపిస్తున్నా. ఓకేనమ్మా? అది సూపర్ ఉంటుంది అన్నమాట. అలా చేసుకుని తిని ఇదిగోరా ఎలా ఉంది, బాగుందా? అందుకని అమ్మ ఇదిగో, ఓకేనమ్మా. ఇదిగో ఇదిగో చక్కగా ఇలాగా తీసుకుని అందరికీ గిన్నెలు వేసుకుని అందరికీ పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా బాగుంటుంది. డైలీ అంతంత పిల్లలకి టిఫిన్ పెట్టుకుని, ఇప్పుడు వేసవకాలం కదా, రెండేసి ఇడ్లీ వేసుకుని పెట్టిన తర్వాత ఒక్కొక్క బౌల్లో వేసి ఎంత తిట్టే పిల్లలకి చక్కగా తింటారు. ఇది చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇలాగ ఎంకరేజ్ చేసి మీ అందరూ కూడా నా వెనకాల మీరు ఉంటారు, నన్ను ముందు నడిపిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి మంచి రెసిపీలతో నాకు ఆరోగ్యం ఇచ్చి దేవుడు మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తాను. అమ్మా మీ సాయమ్మ. Bye bye.